మోసం జరిగిపోతుంది ఇక్కడ మాత్రం షిరిడీలో భోజనం కాడ.
ఏంది ఎవరు ఘాటు తిరుగు.
వాస్ ఘాటేసాడు, ఘాటు ఘాటు బెడ్ వస్తుంది, కోసి పడేసి.
బ్లడ్ వస్తుందా? మళ్ళీ వంద రూపాయలు తీసుకున్నాడు.
ఇప్పుడు రూమ్లోకి వెళ్ళి రూమ్ ఎట్లా ఉందో చూపిస్తాను. మేమైతే ఇరవై ఐదు మంది వచ్చాము. ఇరవై ఐదు మందికి కలిపి నాలుగు రూమ్స్ అయితే తీసుకున్నాం. రూమ్కి అయితే ఐదు వందలు, ఇక మిగతా వాటికి నాలుగు వందలు. తిరుగుతూనే ఉండాం భోజనం కోసం. Hello friends, welcome to my channel Gopi Bapatla. అందరూ బాగున్నారా? ఇంతకుముందు వీడియో అయితే చాలా బాగా ఆదరించారు. అలాగే ఈ వీడియో కూడా చూస్తారని కోరుకుంటున్నాను. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి ఆ బాబా ఆశీస్సులు దొరకాలని కోరుకుంటూ ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మేము షిరిడి అయితే బయలుదేరామండి. నాగర్సోల్ నుంచి షిరిడీకి టాటా మ్యాజిక్లు మాట్లాడుకొని అయితే బయలుదేరాము. ఒక బండికి అయితే పన్నెండు వందలు లెక్క మాట్లాడుకున్నాం. ఇదైతే షిరిడి వెళ్ళే దారి. అక్కడ నుంచి అయితే మాకు సుమారుగా గంటన్నర రెండు గంటల లోపు పట్టింది. తర్వాత రూమ్ కాడికైతే వచ్చేసాము. ఆ వ్యాన్ వాళ్ళే తీసుకొచ్చారండి రూమ్ దగ్గరికి. అయితే ఇట్లా తీసుకురావటం కూడా ఒక మాకు మంచి జరిగిందో లేదో ఫ్రాడో తెలియదు కానీ మాకైతే రూమ్లు అయితే తక్కువకే దొరికినాయి. మేము షిరిడి వచ్చేసాం. షిరిడి వచ్చేసి రూమ్లో అయితే తీసుకున్నాం. ఇప్పుడు మీకు చూపించింది మేము తీసుకున్న రూమ్లే. ఇప్పుడు రూమ్లోకి వెళ్ళి రూమ్ ఎట్లా ఉందో చూపిస్తాను. మేమైతే ఇరవై ఐదు మంది వచ్చాం. ఇరవై ఐదు మందికి కలిపి నాలుగు రూమ్స్ అయితే తీసుకున్నాం. కింద రెండు రూములు తీసుకున్నాం, పైన రెండు రూములు. ఆ రూమ్లో ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇప్పుడు కనపడేదైతే మా రూమ్స్ బయట ఉన్న వరండా లాంటిది. ఇదైతే లోన రూమ్స్. నాలుగు బెడ్లు అయితే మంచాలు పడుకోవటానికి ఇచ్చారు, నాలుగు పెద్దవి. అందువలన మేమైతే ఒక వంద ఎగస్ట్రా కట్టాల్సి వచ్చింది, ఐదు వందలు. ఇది ఫ్రెండ్స్ లోన ఉన్నది రూమ్ అయితే నీట్గానే ఉంది. బాత్రూమ్ వచ్చేసరికి కొద్దిగా అంత నీట్గా లేదు, కొద్దిగా అడ్జస్ట్ అవ్వాలి. పైన కొద్దిగా పెచ్చులు ఊడిపడినట్లు అట్లా ఉంది, కొద్దిగా నీట్గా లేదు కానీ స్మెల్ అట్లాంటిది అయితే ఏం రావట్లేదు. చూడటానికి బాగుంది, ఓ వాడటానికి కూడా బాగానే ఉంది. బయట నుంచి బయట చూడటానికి అయితే విండోస్ కూడా ఉన్నాయి ప్రతి రూమ్కి. ఈ రూము అడ్రస్ మాత్రం పైన అదిగో చూపించిన స్క్రీన్ మీద అయితే ఉంది. మాలాంటి మధ్యతరగతి వాళ్ళకైతే ఇది బెస్ట్ అండి. రూమ్స్ చాలా తక్కువకే వస్తున్నాయి. రూమ్కి అయితే ఐదు వందలు, ఇక మిగతా వాటికి నాలుగు వందలు రోజుకి, ఇరవై నాలుగు గంటలకి. ఇప్పుడైతే మేము టైం వచ్చేసరికి పన్నెండు అయింది.
భోజనానికి అయితే వెళ్ళాలి. ఫ్రెష్ అయ్యి కొద్దిగా భోజనానికి వెళ్తాము.
ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి మేమైతే కుర్రోళ్ళం వరకు బయటకు వచ్చాము. వాళ్ళందరం రూమ్లో కాసేపు రెస్ట్ తీసుకోమన్నాము, మళ్ళీ దర్శనానికి వెళ్ళాలి కదా. అయితే మేము భోజనానికి వస్తే మాత్రం భోజనం తీసుకురావటం పెద్ద టాస్క్ అయిపోయింది. ప్రతి షాపులో ఆంధ్ర భోజనం, విజయవాడ, గుంటూరు భోజనాలు అని పెడుతున్నారు, కానీ రేట్లు ఎక్కువ, అంత టేస్టీగా కూడా ఉండలేదు. అందుకని అయితే మేము చాలా హోటల్స్ వెతుకుతున్నాం.
తిరుగుతూనే ఉండాం భోజనం కోసం.
ఇప్పుడైతే మాకు ఒక హోటల్ అయితే కనపడింది. చూడటానికి చాలా పెద్ద హోటల్. అక్కడికైతే వెళ్ళి భోజనం పార్సిల్ కోసం అయితే వెళ్ళాము. ఇక్కడైతే విజయవాడ భోజనం అన్నారు, మన తెలుగు భోజనం బాగుండిద్ది అన్నారు. తీరా చూస్తే ఆర్డర్ ఇచ్చినాక మేమైతే పది ప్యాకెట్లు అయితే ఆర్డర్ ఇచ్చాము, పది పార్సిళ్ళు ఆర్డర్ ఇచ్చినాకైతే ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఏం కూర? పచ్చడి కూడా ఇచ్చారు వాళ్ళు.
మంది
మందా? ఇదేం కూర అసలు?
బంగాళదుంప, క్యాబేజీ,
క్యాబేజీ కావాలా?
టమాటా.
బిల్లు కాక భోజనానికి కూడా జిఎస్టీలు వేస్తున్నారు. మొత్తం నూట అరవై రూపాయలు జిఎస్టీతో కలిపి వేసేసారు. ఆ చేతిలో ఉన్న కవరు భోజనం ప్యాకెట్లో వచ్చింది. అది ఒక క్యాబేజీ కూర, రెండు చపాతీలు, ఒక సాంబారు, అవి పప్పు అంట. అవి చూ చూడటానికే బాగలేదు, అసలు తినటానికైతే అసలు అనవసరం, అసలు టేస్టే లేదు. మేమైతే ఇంటికాడ నుంచి పచ్చళ్ళు తీసుకెళ్ళాం కాబట్టి అటు తీసుకున్నాం. ఆ అన్నం కూడా చిన్న పిల్లలు తినేంత పెట్టారు, అసలు ఒక్కరికి కూడా చాలదు. అందుకని ఎక్స్ట్రా ప్యాకెట్ అయితే తీసుకున్నాను నేను. ఆ ఎక్స్ట్రా ప్యాకెట్ యాభై రూపాయలు మళ్ళీ. ఇలాగైతే తెలుగు భోజనాలు, ఆంధ్ర భోజనాలు అని చెప్పి హోటల్స్ వాళ్ళు అయితే చాలా దారుణంగా మోసం చేస్తున్నారు. మీకు కుదిరినంత వరకు సాయిబాబా గుళ్ళో భోజనాలు పెడతారు ఫ్రీగా, అక్కడికైతే వెళ్ళి తినండి.
ఈ రకంగా షిరిడీలో మాత్రం ప్రతిదీ మోసం జరుగుతుంది, భోజనాల కాడ మాత్రం ఇది.
అలాగే ఇప్పటివరకు చూసిన వాళ్ళు లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే రూమ్ నుంచి బయలుదేరుతున్నాం దర్శనానికి. షిరిడి సాయి దర్శనానికి అయితే వెళ్తున్నాం. దర్శనం దగ్గరికి వెళ్తున్నాం కదా, గుడి దగ్గరికి వెళ్ళి మొత్తం వీడియో పెడతాను గుడిలో ఎట్లా ఉందో. కానీ దర్శనం లోపలికైతే ఫోన్ వెళ్ళలేదు, అందువలన బయట వరకే రెడీ అయ్యాము, వెళ్తున్నాం బయలుదేరి.
ఇటే చూస్తున్నా.
ఎవరు? ఆహా, గుండో బాస్, గుండో బాస్,
ఎవరు ఘాటు తిరుగు.
ఘాటు వేసాడు, ఘాటు ఘాటు బెడ్ వస్తుంది, కోసి పడేసి.
బ్లడ్ వస్తుందా? మళ్ళీ వంద రూపాయలు తీసుకున్నాడు.
ఇప్పుడైతే దర్శనంకి వెళ్ళడం కోసం అయితే బయటకు వచ్చాం. అందరి కోసం వెయిట్ చేస్తున్నాం బయట. టైం వచ్చేసరికి ఆరు అవుతుంది. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఈ రూమ్లో అయితే గుడికి వెనకేనమాట, దగ్గరే నడిచి వెళ్ళిపోవచ్చు దర్శనానికి. అందుకని ఇక్కడ తీసుకున్నాం మేము. గుడి వెనక బజార్ ఇది. మా రూమ్స్ దగ్గర నుంచి అయితే గుడి దగ్గరికి వెళ్ళటానికి కరెక్ట్గా ఐదు ఐదు నిమిషాల్లో గుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మేమందరం అయితే గుడి దగ్గరికి అయితే వచ్చేసేసాము.
గుడి దర్శనానికి వెళ్ళాలి. ఫోన్స్ అయితే ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోవాలి. ఫోన్స్ చెప్పులు లోనకైతే ఎలవలేదు. అందుకని అయితే నేను లోన వీడియోలు అయితే తీయలేను. నాకు తెలిసిన కొన్ని ఫోటోలు అయితే మీకు యాడ్ చేస్తాను అక్కడ దొరికినవి. అవి ఒరిజినల్ ఫొటోస్, అక్కడ సాయిబాబా వాడిని ప్రత్యక్షంగా అవైతే చూపిస్తాను. ఇది స్వామివారు వాడిన డ్రెస్సు, ఆయన చెప్పులు, అలాగే అప్పట్లో వాడిన సామాను అవన్నీ. మేము దర్శనానికి వెళ్ళేటప్పటికి హారతి టైం అయింది. హారతి సేవ చూసుకొని బయటకు వచ్చాము. తర్వాత రోజు నాసిక్ ట్రిప్ ఉంది. మేము ఎలా వెళ్ళాము, బండి ఎంత మాట్లాడుకునేదంతా నెక్స్ట్ వీడియోలో చెప్తాం. నెక్స్ట్ వచ్చే రెండు వీడియోలు చాలా బాగుంటాయి, వాటి కోసం వెయిట్ చేయండి. అలాగే thank you ఎంతవరకు చూసినందుకు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.